డిసెంబర్ ఆరు హోంగార్డ్స్ స్థాపన దినం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో విధులు నిర్వర్తిస్తున్న హోంగార్డ్స్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. హోంగార్డ్స్ పట్ల ఆత్మీయతను చాటుతూ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని అన్నారు. హోంగార్డ్స్ల దినభత్యం తొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి వెయ్యికి పెంచారని, వీక్లీ పరేడ్ అలవెన్స్ నెలకు వంద నుండి రెండు వందలకు పెంచారని అన్నారు. విధుల నిర్వహణలో సహజ మరణం పొందిన లేదా ప్రమాదవశాత్తు మరణం కలిగిన హోంగార్డ్స్ కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అందజేయడం సంతోషకరమైన విషయమని, ఇవే కాకుండా ఆరోగ్యశ్రీ హెల్త్ స్కీమ్ను హోంగార్డ్స్కు వర్తింపజేసే విషయాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నదని పేర్కొన్నారు. ఇవన్నీ కూడా జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తాయని గౌరవ ముఖ్యమంత్రి సహృదయ నిర్ణయాలను పురస్కరించుకొని మహబూబ్నగర్ జిల్లా హోంగార్డ్స్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం కవాతు మైదానం నందు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
మేము మాకు ఇంతకుముందు రోజుకు తొమ్మిది వందల ఇరవై ఒకటి రూపాయలు మాత్రమే దినసరి వేతనంగా ఉండేది. అది ఇప్పుడు వెయ్యి రూపాయలకు పెంచడం జరిగింది. ఇంతకుముందు మాకు యాక్సిడెంటల్ డెత్ అయితేనే మాత్రమే ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు వచ్చేది. ఇప్పుడు అది నా సహజ మరణానికి కూడా వర్తించేలా చేయడం జరిగింది. అది కాక హెల్త్ స్కీమ్స్ మాకు అసలు అనారోగ్య సమస్యలు ఏమైనా ఏర్పడితే మాకు ఎటువంటి వసతులు లేకపోతుండే. ఈ ముఖ్యమంత్రి వర్యులు మాకు హెల్త్ స్కీమ్ ఆరోగ్యశ్రీ తరహాలో హెల్త్ స్కీమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంతో పరేడ్ అలవెన్స్ మాకు ఇంతకుముందు వెయ్యి రూపాయలు రోజుకు వంద రూపాయలు మాత్రమే వచ్చేది. ఇప్పుడు అది రెండు వందల రూపాయలకు పెంచడం జరిగింది. దీని కారణంగా మేము ఇంతకుముందు విధులు నిర్వహించడానికంటే కూడా ఇంకా చాలా చక్కగా విధులు నిర్వహించుకుంటామని చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలపడమైనది.
Audio Jungle.